ఏనుగు చూసారా, ట్రక్లో వెళ్తా ఉంది చూడండి, భలే ఉంది కదా. ఆ ఏనుగులో ఒక మైనస్ ఉందండి, చూడండి ఒకసారి, అదేంటనేది మీరు చెప్పాలి. ట్రక్లో వెళ్తా ఉంది చూడండి, కళ్ళు చూసారా? నాకు తెలిసి ఏదైనా గుడి దగ్గర పెట్టను వెళ్తున్నారు అనుకుంటున్నా. భలే ఉంది కదా అసలు. అది చూడండి ఎట్ట కదులుతుందో. నాకు అదే దూరం నుంచి చూస్తే ఈ చెవులు కదులుతా ఉన్నాయి. ఉరి ఏనుగు ఏందిరా ఇంత చిన్న ట్రక్లో పోతుంది అనుకుని ఫాస్ట్గా వచ్చా, చూస్తే ఏమో ఇట్లా. చాలా రియాలిటీగా ఉంది. ఇది హైవే దగ్గరలో, అంటే ఎక్కడికో వెళ్తా ఉంది. ఇది హైవే దగ్గరలో ఉంది ఈ వెహికల్. కొంచెం ముందుకు వెళ్ళిపోతే హైవే వస్తుంది. భలే ఉంది అసలు. అందుకే ఈ చిన్న వీడియో తీసాను, ఎలా ఉందో కామెంట్ చేయండి. ట్రక్కులో ఏనుగు. కొంచెం దగ్గరికి వెళ్దాం. ఇది చూడండి, కదిలేదు గిదిలేదు మొత్తం సేమ్. అది చూడండి ఎలా ఉందో. అది నిజంది కాదండి, చూడండి ఎంత రియాలిటీగా ఉందో అసలు. నేను నిజం అనుకున్నది దూరం నుంచి చూసి, అందుకే ఫాస్ట్గా వచ్చా. తీరా చూసి ఇది బొమ్మలాగా చేస్తున్నారు, అదే విచిత్రంగా ఉంది. ఎవరైనా చూసినా చాలా మంది అట్లనే అనుకున్నారు, నిజమైన ఏనుగు అని ఫాస్ట్గా వస్తున్నారు పాపం. దగ్గర నుంచి చూడండి ఒకసారి, చూడండి దగ్గర నుంచి సేమ్ ఎట్ట చేశారో కానీ అసలు నిజమైన ఏనుగే. చూడండి బాతులు ఎలా ఉన్నాయో, చాలా ఉన్నాయి చూడండి, చాలా ఉన్నాయి కదా బాతులు. ఏం భలే ఉంది కదా క్యూట్గా.
చూడు స్విమ్మింగ్ చేస్తుంది అది.
ఏది?
అదిగో అదిగో అయ్యో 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 అది చేస్తున్నాయి చూడు. పొడస్తాయండి అవి, భలే పొడస్తాయి.
అవి భలే చేస్తున్నావు.
అవి చూడండి చూడండి భలే చేస్తున్నాయి కదా. ఓయమ్మో గొంతు రాసిపోయాయి అందరికీ. అవి ఎంత తెల్లగా ఎలా ఉన్నాయో అర్థమే కావట్లే. మళ్ళీ తిరగతానే ఉన్నాయి బురదలో. అయ్యో అవి స్విమ్మింగ్ చేసుకుంటా వెళ్తున్నాయి. దానికి ఏందో దొరికింది ఆస్తి. ఓయమ్మో అంత తింటాను చూడు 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 చూడు. ఏనుగు ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్.